గౌరవం ఇచ్చినటువంటి మీరు ఏం చేయాలి? పార్టీ జెండాని యర్రగొండపాలెం గడ్డపై రెపరెపలాడించాలా లేదా? ఈ బాధ్యత మీపై ఉంది. కేవలం మీకు ఇచ్చేది 5,000 అనుకోకండి. మీకు ఇస్తుంది జగనన్న ఈ సంఘం బాధ్యత, ఈ సమాజం బాధ్యత, ఆ కుటుంబాల యొక్క బాధ్యత, ఆ కుటుంబాల యొక్క సంక్షేమం, ఆ కుటుంబాల యొక్క ఆనందం ఎవరి చేతుల్లో ఉంది? 1563 మంది వాలంటీర్లపై ఉంది. మీ పార్టీ ఏదని ఎవరన్నా ఎప్పుడన్నా అడిగారా? మీ పార్టీ ఏదని ఎవరన్నా మిమ్మల్ని ఎప్పుడన్నా అడిగారా? మీ కులం ఏదని ఎప్పుడన్నా ఎవరన్నా అడిగారా? మీ ప్రాంతం ఏదని ఎప్పుడన్నా ఎవరన్నా అడిగారా? 2,65,000 మందికి గౌరవ వేతనం ఇస్తున్నాం ఇప్పుడు ప్రభుత్వం ద్వారా. రేపు మళ్ళీ ప్రభుత్వం వస్తే మళ్ళీ కొత్తగా సచివాలయాలు కట్టాల్సిన అవసరం లేదు, రైతు భరోసా కేంద్రాలు కట్టాల్సిన అవసరం లేదు, విలేజ్ క్లినిక్స్ కట్టాల్సిన అవసరం లా. అప్పుడు గౌరవ వేతనాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంది. అప్పుడు గొప్పగా రోడ్లని నిర్మించుకునే అవకాశం ఉంది. అప్పుడు ఇంకా గొప్పగా జనరంజక పరిపాలన అందించే అవకాశం ఉంది.